హలో అందరికీ, welcome to our channel Missus SaradaMahesh. ఇషాకి eleventh month start అవ్వంగానే మా ట్రెడిషన్ ప్రకారము తిరుమలకి వెళ్ళి ఫస్ట్ హెయిర్ అయితే ఇచ్చాము. సెప్టెంబర్ మంత్లో ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము తిరుమలకి. అంత చలి అనిపించలేదు ఆ మంత్లో తిరుమలలో కూడా. మేబీ మేము డే టైంలో వెళ్ళాం కాబట్టి చలి తెలియలేదు, నైట్ టైం ఏమో ఉండిండొచ్చు. మేము మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చేసాము. మేము ఎలాంటి టికెట్స్ అయితే బుక్ చేసుకోలేదు. చిన్నపిల్లలకి వన్ ఇయర్ లోపల ఉన్న పిల్లలకి సుభదం ఎంట్రీ ఉంటుంది. బేబీతో పాటు పేరెంట్స్ కూడా వెళ్ళొచ్చు, ఫ్రీ టికెట్. ఇషా అయితే ఇంకా గోవింద దండాలు పెడుతూనే ఉన్నింది క్యూ లైన్లో గుండు చేయించడానికి వెళ్ళేటప్పుడు. ఇలా క్యూ లైన్లో గుండు కొట్టించే దగ్గరికి వెళ్ళాలి. అక్కడ టికెట్స్ ఇస్తారు గుండు చేయించుకునే వాళ్ళకి. మూడు కత్తిర్లు ఇచ్చే వాళ్ళకి టికెట్ అవసరం లేదు. మోస్ట్లీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే చేస్తారు. ఇషాకి ఫుల్గా ఆయిల్ పెట్టుకొని తీసుకెళ్ళాను. సో అక్కడ గుండు చేయించే ఆవిడ ఏమన్నారంటే ఆయిల్ పెడితే సరిగ్గా హెయిర్ తెగదు అని చెప్పారు. ఫస్ట్ మూడు కత్తిర్లు మా నాన్న దగ్గర తీయించారు. మా నాన్న చేత్తోనే హుండీలో వేయించారు. ఇషాకి ఫ్రంట్ హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు నేను ఫీడ్ ఇస్తూ ఉన్నాను. సో ఏడవకుండా ఉండింది. ఇంకా బ్యాక్ సైడ్ రిమూవ్ చేసేటప్పుడు అయితే బాగా ఏడ్చింది. ఇంకా డైవర్ట్ చేస్తూ అలానే తీయించాము. నాకు హెయిర్ రిమూవ్ చేస్తుంటే బాగా ఏడ్చింది ఈషా. నాకు హెయిర్ మొత్తం టూగా డివైడ్ చేసి ఇటుపక్క అటుపక్క హెయిర్ బ్యాండ్ వేసి ఆ రెండింటికి మళ్ళీ ఇంకో హెయిర్ బ్యాండ్ వేశారు. అలా ఎందుకు చేశారని అడిగితే హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు ఎలా అంటే అలా వెళ్ళకుండా ఒకచోటే ఉంటుందని చెప్పారు. సేమ్ అలానే నీట్గా రిమూవ్ చేశారు ఆవిడ. నాకు హెయిర్ రిమూవ్ చేస్తుంటే చాలా ఏడ్చింది ఈషా. ఎంత ఏడ్చిందంటే నా దగ్గరికి రావాలని నాకేమో చేస్తున్నారని చెప్పి బాగా ఏడ్చింది. నేను షార్ట్ వీడియోస్లలో ఇలా talaneelalu తీసే వీడియోని అప్లోడ్ చేశాను. చాలామంది మెయిన్ వీడియో కావాలని అడిగారు. నేను వీడియో తీసేటప్పుడు మెయిన్ వీడియో కానీ తీసుకోలేదు. ఇంకా గుండు తీయడం అయిపోగానే ఈషా నన్ను సైలెంట్గా టూ త్రీ మినిట్స్ అబ్జర్వ్ చేసింది. కొద్దిగా ఏడ్చింది. తర్వాత ఇంకా గుండుతో ఆడుకుంటూ కొడుతూ ఎంజాయ్ చేసింది బాగా. గుండు తీయించే దగ్గరే వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అక్కడే వేడి నీళ్ళు కూడా వస్తాయి. సో అక్కడే మేము స్నానాలు చేసి అక్కడే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయాక ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. వెళ్తుంటే అక్కడ గోవిందనామాలు తీస్తున్నారు. ఒక మనిషికి ట్వంటీ రూపీస్ అని చెప్పారు. సో నేను మహి మా నాన్న అయితే పెట్టించుకున్నాము. ఇషాకు పెడుతుంటే అస్సలు పెట్టించుకోలేదు ఆవిడ చేత. సరే నేను ట్రై చేద్దామని నేను పెట్టినా కూడా అసలు పెట్టించుకోలేదు ఈషా. ఇంకా మేము సుభదం ఎంట్రీలో నేను మహి పాప అయితే వెళ్ళిపోయాము దర్శనానికి. మాకైతే థర్టీ టు ఫార్టీ మినిట్స్ పట్టింది. చాలా బాగా అయింది దర్శనము. మా అమ్మ మా నాన్న అయితే జనరల్ దర్శనంకి వెళ్ళారు. వాళ్ళకు ఫోర్ అవర్స్ అయితే పట్టింది. తిరుమలలో ఈ జంక్షన్ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ చాలా చెట్లు ఉంటాయి, చిన్న చిన్న చెట్లు. ఆ స్పాట్లో చాలామంది ఫొటోస్ తీసుకుంటారు. మేము కూడా ఫొటోస్ తీసుకుందామని వెళ్తే అస్సలు ఫొటోస్కి కోఆపరేట్ చేయలేదు ఈషా. గుండును కొడుతూ గుండును గుండుతో ఆడుకుంటూనే ఉండింది. మా నా గుండుతో మహి గుండుతో ఆడుకుంటూనే ఉండింది. ఇంకా ఆ రోజు ఈవినింగ్కి ఇంకా స్టార్ట్ అయిపోయి నైట్కి అంతా ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే ఇంకా దేవుడి ప్రసాదము ఇంట్లో అలానే నేను ప్రసాదం చేసుకొని తిరుమల లడ్డు పెట్టుకొని ఇంకా టెంకాయ కొట్టుకొని పళ్ళెం అయితే వేసుకున్నాము. ఇదే నా తిరుమల ట్రిప్ వీడియో. మీకు నచ్చితే please subscribe to Missus Sarada Mahesh YouTube channel.